Hi friends, welcome to Prasanna Telugu channel. ఈరోజు మనం chicken popcorn KFC స్టైల్లో ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికి ముందుగా ఒక పావు కిలో చికెన్ తీసుకోండి, బోన్లెస్, కొంచెం ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, అర చెంచా మిరియాల పొడి, 2 చెంచాలు వెనిగర్ వేసుకోండి. వెనిగర్ మీ దగ్గర లేకపోతే నిమ్మరసం వేసుకున్నా పర్వాలేదు. ఒక 2 చెంచాలు పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర అంత టైం లేకపోతే ఒక 2 గంటలు బయట పెట్టుకుని నాననివ్వండి బాగానే. ఇది నేను రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టి వండించింది. ఇప్పుడు దీని కోటింగ్ కోసం పౌడర్ రెడీ చేద్దాం. ఒక 2 చెంచాలు మైదా పిండి, ఒక చెంచా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఉప్పు, కొంచెం కారం, కొంచెం ఫుడ్ కలర్ వేయండి. ఇది కలర్ గురించి, మీకు అవసరం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇదంతా బాగా కలుపుకుని వండించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని ఇందులో డిప్ చేయాలి. నేను చూపిస్తున్న విధంగా చేసుకుని పక్కన పెట్టుకోండి. అన్ని ముక్కల్ని ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది బ్రెడ్ పౌడర్, దీంట్లో కూడా ఒకసారి డిప్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలు రెడీ అయిన తర్వాత బౌల్ తీసుకుని నూనె బాగా కాగనివ్వండి. తర్వాత ఒక ముక్క వేసి బాగా వేగనివ్వాలి. అన్ని ముక్కలను ఒకసారి వేయకండి, ఇలా విడివిడిగానే వేసుకోవాలి. ఒకవైపు బాగా వేగింది కదండి, ఇంకోవైపు టర్న్ చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వండించుకోవాలి.
చూడండి, ఇప్పుడు తీసేసుకోవచ్చు. అలాగే మిగిలిన అన్ని ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్. అంతే, చికెన్ పాప్కార్న్ రెడీ అయ్యింది. Thanks for watching.